Welcome to Bahujana Varadhi News. Please watch. Venkatagiri సీహెచ్సీలో పనిచేస్తున్న వైద్యాధికారి జిల్లానీపై వచ్చిన ఆరోపణలపై విచారణ. విచారణ నివేదికలను రాష్ట్ర అధికారులకు సమర్పిస్తామన్న బాపట్ల జిల్లా ఇన్ఛార్జ్ డీసీహెచ్ఎస్ డాక్టర్ పద్మావతి.
వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాలతో, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖధికారుల ఆదేశాలతో వెంకటగిరి సీహెచ్సిలో పనిచేస్తున్న వైద్యాధికారి జిలానీపై వచ్చిన ఆరోపణలపై బాపట్ల జిల్లా ఇన్ఛార్జ్ డిసిహెచ్ఎస్ డాక్టర్ పద్మావతి విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సిహెచ్సిలోని రికార్డుల పరిశీలనతో పాటు సిబ్బందిని విడివిడిగా విచారణ చేపట్టడం జరిగిందన్నారు. విచారణ నివేదికలను ఉన్నతాధికారులకు సమర్పిస్తామన్నారు.
నమస్కారం. నేను డాక్టర్ పద్మావతి, ఇన్ఛార్జ్ డీసీహెచ్ఎస్ బాపట్ల డిస్ట్రిక్ట్లో వర్క్ చేస్తున్నాను. డిఎస్హెచ్ కమిషనర్ ఆదేశాల మేరకు ఇక్కడ C H C area C H C hospital medical officer, ప్రీవియస్గా పనిచేసిన మెడికల్ ఆఫీసర్ డాక్టర్ జిలానీ బాషా మీద వచ్చిన ఆరోపణల పరంగా మరియు మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు వాళ్ళ ఆదేశాల మేరకు మరియు ఇంకా మన ఈసా వీళ్ళు ఇక్కడికి ఈరోజు ఎంక్వైరీకి రావడం జరిగింది. ఈరోజు అందరినీ హాస్పిటల్ అంతా చూసుకుని హాస్పిటల్ సిబ్బందిని అంతా మొత్తం విచారించడం జరిగింది. పేపర్లు, వాళ్ళ స్టేట్మెంట్స్ అన్నీ తీసుకోవడం జరిగింది. ఫైనల్గా ఈ రిపోర్ట్స్ అన్నీ క్రోడీకరించి అన్నీ చూసుకొని కంప్లీట్గా వాటి రికార్డ్స్ అన్ని వెరిఫై చేసి ఫైనల్గా రిపోర్టు హెడ్ ఆఫీస్కి సమర్పించడం జరుగుతుంది.
మేడం, అసలు డాక్టర్ జిలానీ పైన వచ్చిన ఆరోపణలు ఏంటి మేడం?
అమర్యాదగా ప్రవర్తించడం, కొంచెం కరప్షన్ కూడా ఉంది వీళ్ళలో అని అనేది కొన్ని ఆరోపణలు ఉన్నాయి. అన్నింటికీ వాళ్ళ ప్రతి ఒక్కరి దగ్గర వాళ్ళ ఆరోపణలకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవన్నీ ఉంటే సమర్పించమని అందరినీ అడిగాము. అవన్నీ తీసుకొని ఇప్పుడు మేము రిపోర్ట్ ఇవ్వగలం.
ఫర్దర్ యాక్షన్ ఏంది మేడం?
ఫర్దర్ యాక్షన్ అంటే ఇంకా మనం ఆ రిపోర్ట్స్ అన్నీ చూసి వీళ్ళు వచ్చిన రిపోర్ట్స్ ఆధారంగా మనం ఇవ్వాలి. ఆ రిపోర్ట్స్ వీళ్ళు సబ్మిషన్ చేస్తే మనకు ప్రాపర్గా మనకు అవుట్పుట్ వస్తుంది. ఏం ఏం చేయాలి అనేది డిసైడ్ చేస్తాం.
సార్, గతంలో కూడా ఎంక్వైరీ జరిగింది, ఇప్పుడు మన రెండో ఎంక్వైరీ.
అవును, అది మామూలుగా అంటే అప్పుడు కూడా డీటెయిల్డ్ ఎంక్వైరీ జరిగింది. ఇప్పుడు ప్రతి ఒక్క ఎంప్లాయీ గురించి కూడా డీటెయిల్డ్ ఎంక్వైరీ జరుగుతుంది. రెండు ఎంక్వైరీ రిపోర్ట్స్ను ఇది బేస్ చేసుకుని ఫైనల్గా ఒపీనియన్ ఇస్తానని అనుకుంటున్నాను.
మేడం, గతంలో సీసీటీవీ కెమెరా ఫుటేజ్ను కూడా హాస్పిటల్ ఆఫ్ చేసేసాయి చేశారని చెప్పి వాస్తవం అసలు ఎంతవరకు అది నిజం? రికార్డులు మాయం చేశారని చెప్పి చెప్తున్నారు.
రికార్డులు అదే ఆ రికార్డులు ఏమైనా మిస్ అయ్యాయా, ఇవన్నీ ఇక్కడ నుంచి మిస్సింగ్ రికార్డ్స్ ఏమన్నా ఉన్నాయా, అవన్నీ వెరిఫై చేసుకుంటున్నాము, దాన్ని చూస్తాం.
ఈరోజు విచారణలో సిబ్బంది ఏం చెప్పారు మేడం డాక్టర్ గారి గురించి?
డాక్టర్ గారి గురించి అదే ఏం చెప్పారనేది వాళ్ళ పేపర్ పూర్వకంగా స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్స్ అన్నీ చదివి మేము రిపోర్ట్ ఇస్తాం.
ఒక్కొక్కరు పర్సన్ ఒక్కొక్క పర్సన్ని సింగిల్ సింగిల్గా తీసుకున్నారా, గ్రూపులు గ్రూపులుగా తీసుకున్నారా?
ఒక్కొక్క పర్సన్ని సింగిల్గానే తీసుకున్నాం, గ్రూపులు లేదు. ప్రతి పర్సన్ని ఇండివిజువల్గా ఇమ్మని చెప్తాను రిపోర్ట్,
రిపోర్ట్ మీరు ఎంక్వైరీ చేసింది గ్రూప్గా చేశారా, సింగిల్గా సింగిల్గా చేశారా?
సింగిల్గానే.